కూడా మంచితనం మనం కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆత్మఫలాన్ని, అంటే ఆత్మఫలం మనం ఫలించగలం. మంచితనం మనలో ఉండాలి. అపోస్తుల కార్యముల గ్రంథంలో ఒక మాట మనం చూద్దాం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. అతడు లూస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరులలో వలన మంచి పేరు పొందినవాడు. తిమోతిని గురించి రాయబడిన మాట ఇది. ఎలాంటి వాడంట తిమోతి? మంచి పేరు కలిగిన వాడు, మంచితనము కనపరిచిన వాడు. మన గురించి ఎవరైనా సాక్ష్యం ఇచ్చారా? మంచివాడు, మంచి సాక్ష్యం కలిగిన వాడు, మంచి ప్రవర్తన కలిగిన వాడు. తిమోతిని గురించి అంటే రాయబడిన సాక్ష్యం ఇది. పౌలు దెర్బేకు వచ్చాడు, లూస్త్రాకు వచ్చాడు. అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉన్నాడు. ఈ తిమోతి ఎలాంటి వాడంట? ఎలాంటి వాడంట? మంచి పేరు, మంచితనము కలిగిన వాడు. కాబట్టి మనము కూడా తిమోతి వంటి మంచి మంచితనం, మంచి పేరు మనం కలిగి ఉండాలి. యేసు ప్రభుకున్న మంచి మనస్సాక్షి, మంచి మనస్సు మనం కలిగి ఉండాలి. ఒక పరిచర్య చేయడానికైనా మంచితనం అవసరం. ఏదో పరిచర్య ఏదో అందరూ అనేది కాదు, ఆ దృష్టితో కాకుండా పరిచర్య కూడా మంచితనం అవసరమైంది. ఒక మాట మనం చూద్దాం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం ఆరవ అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను మీలోన ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పని నిమిత్తము నియమింతుము. అంటే సంఘంలో కొంచెం విభేదం ఏర్పడింది. అంటే విధవరాలను చిన్న చూపు చూశారు కదా. మనం హెబ్రీ హెబ్రీ భాష మాట్లాడే వారి మీద గ్రీకు భాష మాట్లాడేవారు సరిగా సంఘంలో సనుగులు వచ్చారు, చిన్న చూపు చూశారు, తక్కువ చూపు చూశారు. సరే, అప్పుడు సంఘంలో ఉన్న వారందరూ ఆలోచించి వాక్యము పంచుట అది కొంతమందికి మాత్రమే ఇవ్వబడింది, ఆహారం పంచిపెట్టుట కొరకు, ఈ పరిచర్య కొరకు ఆహారం పంచిపెట్టుట ఎవరంటే ఎవరు కాదు, జ్ఞానముతో దేవుని ఆత్మతో మంచి పేరుతో ఉండాలి. అది క్వాలిఫికేషన్, అర్హత. దేవుని పరిచర్య చేయడానికి కూడా ఏముండాలండి? ఇప్పుడు ఏముండాలి? మంచి పేరు, మంచి సాక్ష్యం.
ఆహారం పంచిపెట్టడం అంటే అది చాలా సులభమైన పని అనుకుంటాం మనం, కానీ చాలా జ్ఞానం ఉండాలి. అందుకే అక్కడ అన్నాడు, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు కలిగిన ఏడుగురిని, ఏడుగురు పేర్లు కూడా కింద రాయబడ్డాయి. అంటే ప్రభు పనిలో మనం బలంగా కొనసాగాలంటే, ప్రభు పరిచర్యలో మనం బలంగా ఉండాలంటే మనకేముండాలి? మంచి పేరు. మంచి పేరు మనం కలిగి ఉండాలి. సరే, మనం ముందుకు వెళ్దాం. సమయము చాలా అయింది కాబట్టి కొన్ని మాటలు చెప్పి మనం ముగింపు చేద్దాం. సామెతల గ్రంథంలో చూద్దాం చూడండి. సామెతల గ్రంథంలో ఒక మాట మనం చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినది. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు. మనం ఏదో సంపాదించాలి, ఏదో మంచి ఐశ్వర్యవంతులు కావాలి, ఇదే మన దృష్టికి ఉంది కదా. ఎప్పుడు పొలాలు సంపాదించాలి, స్థలాలు సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి, వెండి బంగారాలు సంపాదించాలి, ఐశ్వర్యవంతులము కావాలి, వీటిని సంపాదించాలి. చూడండి, దృష్టి అంతా దేని మీద ఉంది? కానీ దేవుని గ్రంథం అంటుంది, మంచి పేరును సంపాదించుకో. దీనికి విలువ లేదు. మంచి పేరు మేలు. కాబట్టి మంచి పేరును మనం కలిగి ఉండాలి. ఇంకొక మాట మనం చూద్దాం చూడండి. ఇదే సామెతల గ్రంథంలోనే మూడవ అధ్యాయం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చదువుకుంటూ వస్తే నాలుగవ వచనం, అప్పుడు దేవుని దృష్టి యందును మానవ దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. అప్పుడు అన్నాడు. ఎప్పుడు? పై వచనాలు చదివితే, నా కుమారుడా, మూడో అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా నా ఉపదేశమును మరవకు. ఉపదేశాన్ని మరవకూడదు. నా ఆజ్ఞను హృదయపూర్వకంగా గైకొనుము. అంటే దాని మీద మనం లక్ష్యం ఉంచాలి, తర్వాత మూడవ వచనంలో అన్నాడు, దయను సత్యమును ఎన్నడను విడిచిపెట్టకూడదు అన్నాడు. దయను సత్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. మూడవ వచనంలో వాటిని కంఠభూషణముగా ధరించుకొను. అంటే ఏదైనా ఒక ఆభరణము మెడలో ధరించామనుకోండి, అది ఎల్లప్పుడూ ఎట్లుంటుంది? మెడకే మెడకే ఉంటుంది కదా. ఒక భూషణం, కంఠభూషణం అంటే ఒక ఆభరణము మెడకు ఎలాగైతే ధరించుకుంటామో అది విడిచిపెట్టకూడదు, అది అలాగే ఉంటుంది కదా. అంటే దయను సత్యాన్ని మనం కంఠభూషణంగా ధరించుకొని ధరించుకుంటేనంట అప్పుడు మనము ఎలా ఉంటామంట? దేవుని దృష్టికైనా మనుషుల దృష్టికైనా ఎలా ఉంటామంట? మంచితనం కలిగిన వారు. అంటే మనం మంచివారము అనిపించుకోవాలంటే, మంచితనం మనలో ఉండాలంటే మనం కంఠభూషణంగా ఒక ఆభరణము ఎలాగైతే ధరించుకుంటామో అలాగేం ధరించుకోవాలంటే మనము దయను సత్యమును మనం ధరించుకోవాలి. ఉపదేశమును లక్ష్యం ఉంచాలి, ఆజ్ఞలను లక్ష్యం ఉంచాలి, తర్వాత దయను సత్యాన్ని ధరించుకోవాలి కదా, కంఠభూషణంగా ధరించుకోవాలి. అప్పుడు ఎలా అలా అప్పుడు మనం ఎలాంటి వారం అంటే దేవుని దృష్టికి మనుషుల దృష్టికి మంచివారం. అంటే మనలో ఇది ఉండాలి, మంచితనం మనం కలిగి ఉండాలి. ఇంకొక మాట మనం చూసి ముగిద్దాం చూడండి. సామెతల గ్రంథంలోనే ఇక్కడ కూడా మంచితనం అనే మాట చాలా చోట్ల మనకు కనబడుతుంది. వాటిని కూడా మీరు వ్యక్తిగతంగా ధ్యానం చేయాలని ప్రేమతో మనం చేస్తున్నాం. సామెతల గ్రంథంలోనే మంచితనాన్ని గురించి చాలా వివరాలు రాయబడ్డాయి. వాటిని వివరించడానికి మనం మనకు సమయం సరిపోదు. కాబట్టి మంచితనాన్ని మనం ధరించుకోవాలి, మంచితనాన్ని మనము కలిగి ఉండాలి. సామెతల గ్రంథంలో మనము పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం ఒకటి మనం చూసి ముగింపు చేద్దాం. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. భక్తిహీనుడంట వాని మార్గం వానికి ఉంటుందంట వెక్కసం, అసహ్యం. ఏదైనా చెడ్డగా చెడ్డ మార్గంలో ఉన్నాడు అనుకోండి, వాడి చెడుతనము వానికి వెక్కసం అవుతుంది. దాని నుండి ఎప్పుడు బయటపడాలని ఆలోచిస్తాడు.
కానీ మంచివాడు, మంచివాడు అంటే ప్రభువునందు విశ్వాసం ఉంచిన వాడు. మంచివాడు ఎలా ఉంటాడంటే వారి స్వభావం వారికే సంతోషం ఇస్తుంది. నేను ముగింపు చేస్తున్నాను. ఆత్మ ఫలములో మనం ఏం చూసాం? ఆరవది మంచితనం, గుడ్నెస్ చూసాం, మంచితనం. ఆరవది మంచితనం. ఈ ఫలము, ఈ ఆత్మఫలం అంతా యేసు ప్రభువును చూపిస్తుంది. ఆత్మఫలంలో మంచితనము, ఈ ఫలము వెలుగు ఫలంలో కూడా మంచితనం ఉందని మనం చూసాం. తర్వాత దేవుడు ఎంత మంచి దేవుడుగా ఉన్నాడో నిర్గమకాండంలో మనం చూసాం, ఆయన మంచితనం ఎలాంటిదో. తర్వాత యేసు ప్రభు ఆయన మాటలో, ప్రవర్తనలో, క్రియలో, సాక్ష్యంలో, తర్వాత ఆయన కాపరత్వంలో ఎంత మంచితనం, ఆయన మనస్సు అంటే ఆయన మనస్సు ఎంత మంచిదో మనం చూశాం. తర్వాత తిమోతి కూడా మంచివాడు, మంచి పేరు కలిగిన వాడని మనం చూశాం. దేవుని పరిచర్య కొరకు నియమించబడిన వారిలో కూడా ఏముండాలి? మంచితనం ఉండాలని మనం గమనించాం. తర్వాత సామెతల గ్రంథంలో ఒక మూడు విషయాలు మనం చూశాం కదా. మూడు విషయాల్లో సామెతల గ్రంథంలో మూడు విషయాలు మనం చూసాం. ఐశ్వర్యము కంటే మంచి పేరు, అది మేలైనది. రెండవది రెండవది ఏంటండి? ఒకటి మంచితనం కదా. వాడు భక్తిహీనతలో ఉంటే వాడు మంచివాడు కాలేడు, ఎక్కసం అవుతుంది. మంచి మార్గంలో ఉంటే వారికి సంతోషం కలుగుతుంది మంచితనాన్ని బట్టి. అది మనం చూశాం కదా. కాబట్టి మనం మంచితనం కలిగి ఉండాలి. ఎప్పుడు వస్తుంది మంచితనం అంటే ప్రభునందు విశ్వాసం ఉంచి యేసు ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభువును మనం కలిగి ఉంటే మనం మంచి వారమై ఉంటాం, మంచి మనం చేస్తాం. కాబట్టి రాత్రికాలం ఎవరైనా ఇంకా యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే మంచి అవకాశం. మంచితనం మనం కలిగి ఉండాలంటే యేసు ప్రభువును నమ్మితే, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచితే మంచితనం మనలో ఉంటుంది. కాబట్టి ఆత్మఫలము వెలుగు ఫలంలో ఉన్న ఈ మంచితనాన్ని, ప్రభువు కలిగిన మంచితనాన్ని మనము కూడా కలిగి ఉండి ఈ లోకయాత్రలో ముందుకు వెళ్ళడానికి ప్రభువే మనకు సహాయం అనుగ్రహించును గాక. ప్రభు లేఖన భాగాలు ఆయన మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, కృపల దేవ, ఘనమైన గొప్ప దేవుడవని నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. మీరు చేసిన ప్రతి మేలు ఉపకారంకై నిన్ను స్తుతిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో బైబిల్ స్టడీలో ఆత్మ ఫలంలో మంచితనాన్ని గురించి ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. ఆయన మీ ప్రియ కుమారుడైన యేసు ప్రభు ఎంత మంచితనం కలిగి ఉన్నాడో మీ గ్రంథంలో మాటలు మేము చూడగలిగాం ప్రభువా. అట్టి మంచి మనస్సు, మంచితనం మేము కూడా కలిగి ఉండడానికి మీ కృపను మాకు అనుగ్రహించండి. మీ సన్నిధిని ప్రేమించి రాగలిగిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. రాలేక ఆగిపోయిన వారిని కటాక్షించండి, మరొక అవకాశం అనుగ్రహించండి. దూరం నుండి ఈ శబ్దయంత్రం ద్వారా విన్న వారిని కూడా మీరే దర్శించండి ప్రభు. ఈ రాత్రికాల వేళ మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తూ, ముందున్న సమయాన్ని మమ్మల్ని మేము మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.